కార్తీక మాసం పురస్కరించుకొని సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ప్రతిరోజు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ సహస్ర దీపాలంకరణ నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఆర్యవైశ్య నాయకులు దుబకుంట లక్ష్మణ్, విజయలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో సహస్ర దీపాలంకరణ, అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే ప్రముఖ వ్యాపారవేత్త అత్తెల్లి రాజు, నాగరాణి దంపతుల సౌజన్యంతో దీపారాధనతో పాటు అల్పాహారం అందజేశారు. ఈ సందర్భంగా పురోహితులు శంకర్ పంతులు, నాచారం దేవస్థానం డైరెక్టర్ ఆర్యవైశ్య మహాసభ గజ్వేల్ మండల అధ్యక్షుడు శేఖర్, ఇటిక్యాల తాజా మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్ మాట్లాడుతూ, కార్తీక మాసం సందర్భంగా అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ, అమ్మవారి భజనలు నామ సంకీర్తన పారాయణం నిర్వహిస్తూ కార్తీక మాసం పూజలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాశీనాథ్, సిద్ది రామచంద్రం, కైలాస ప్రశాంత్, గంగిశెట్టి ఉమేష్, సిరిపురం సత్యనారాయణ, ఉప్పల చంద్రశేఖర్, గందె సంతోష్, ఆర్యవైశ్య నాయకులు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
వాసవి కన్యకా పరమేశ్వర రామాలయం పరిధిలోని అమ్మవారికి సహస్ర దీపార్చన 1121 దీపాలతోటి ప్రతినిత్యం కార్తీక మాసం 30 రోజులు కార్యక్రమం ప్రతి ఒక్కరు పాల్గొంటారు. విజయవంతంగా అయితే వైశ్య సోదరులు అందరూ పాల్గొని విజయవంతం చేసి ఈ కార్యక్రమం ఇంత పెద్ద సక్సెస్ కావడానికి మా పంతులు గారు అందరూ, మా టీం వైశ్య సోదరులు అందరూ కలిసి మంచి స్పందన, మా కులదైవం చేయడం మా అదృష్టం, మా జన్మ ధన్యమైంది అనుకుంటున్నాం. వాసవి మాత అనుగ్రహం అందరిపైన ఉండాలి. ఈ సహకరించిన దాతలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలుపుతున్నాను. ఇంకా 15-14 రోజులు ఉంది. ఇంకా అందరూ పాల్గొని అమ్మవారి కృప ప్రాప్తులు కానీ ఆయురారోగ్యాలు అందరికీ ఇవ్వాలని కోరుతున్నాను. జై వాసవి.
శ్రీ వాసవి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి రామాలయ ప్రాంగణంలో గల దేవాలయంలో కార్తీక మాసం ప్రతిరోజు 1116 దీపోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. నేటికి 16 రోజులు పూర్తయింది. ఇదే ప్రకారంగా వచ్చే 18వ తారీఖు మంగళవారం రోజున 18,000 దీపోత్సవ కార్యక్రమం ఇక్కడ ఈ ప్రాంగణంలో నిర్వహించడం జరుగుతుంది. వైశ్య సోదరులు అందరూ కూడా, మహిళలు పురుషులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. రోజు కూడా వందల మంది ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి పూనుకొని చేస్తున్నటువంటి శేఖర్ యొక్క కమిటీ వాళ్ళకి, వాళ్ళందరికీ, గ్రూప్ అందరికీ కూడా అమ్మవారి
అత్యంత శివకేశవులకి అత్యంత పవిత్రమైన మాసం కార్తీక మాసం. అలాంటి కార్తీక మాసంలో మా కులదైవమైన జగజ్జనని విశ్వమాత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సన్నిధిలో గజ్వేల్ ఆర్యవైశ్య బృందం, జగ్గే గారి శేఖరన్న గారి టీం మరియు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ప్రతినిత్యం కార్తీక మాసం మొత్తం నెల రోజులు ప్రతినిత్యం సహస్ర దీపాలంకరణ ఈ కార్యక్రమాన్ని రూపొందించడానికి మరియు ఈ కార్యక్రమాన్ని సంకల్పించిన మన శంకర్ పంతులు గారికి మరియు ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా నిర్వహిస్తున్న గజ్వేల్ ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ మన కులదైవమైన ఆ వాసవి కన్యకా పరమేశ్వరి మాత దివ్య ఆశీస్సులతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి, అఖండ సంపదలతోటి వర్ధిల్లాలని మనస్ఫూర్తి అమ్మవారి.